Hi friends, welcome to our channel. ఈరోజు గోంగూర ఎర్ర తోటకూరతో పుల్లకూర అండి. చూస్తున్నారు కదా, గోంగూర ఒక కట్ట తీసుకున్నాను. గోంగూరని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి, కాడలు లేకుండా కట్ చేసుకోవాలి. పుల్లకూర ఒక కట్ట తీసుకున్నాను. చూస్తున్నారు కదండి పుల్లకూర. ఇది మంచిగా తోటకూర కానీ గోంగూర కానీ నీళ్ళల్లో రెండు మూడు సార్లు కడుక్కోవాలి. మంచిగా వాటర్లో కడుక్కు కడుక్కున్న తర్వాత ఏర్లు లేకుండా తోటకూరని, కాడలు లేకుండా గోంగూరని స్టవ్ మీద చిన్న డేక్షా పెట్టుకున్నాను, రుబ్బుకుంటాకి బాగుంటుంది అనేసి. దాంట్లో చిన్న గ్లాస్ వాటర్ నీళ్ళు పోసుకున్నాను. పోసుకున్న తర్వాత ఇప్పుడు తోటకూరని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. బాగా చిన్నగా ఏం కట్ చేయ అవసరం లేదండి, ఉడికిపోతుంది. అందుకని చూస్తున్నారు కదా ఇలాగా కట్ చేసుకున్నాను. దాంట్లో గోంగూర నీట్గా కడుక్కొని గోంగూర పెట్టుకుంటున్నాను. దీంట్లో కొంచెం ప్లేస్ ఉండలేదు కాబట్టి దీని మీద మూత పెట్టుకుని ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటున్నాను. చూస్తుండండి, రెండు నిమిషాలే ఉడికించుకున్నాను. ఎలాగ ఇప్పుడు ప్లేస్ వచ్చిందో. దీంట్లో ఒక ఉల్లిపాయ చిన్నగా ముక్కలు కట్ చేసుకున్నాను, బాగా చిన్న అవసరం, మీడియం సైజు. ఉల్లిపాయలు వేసిన తర్వాత టమోటా అండి, టమోటా కూడా మీడియం సైజు కట్ చేసుకున్నాను. ఒక టమోటా ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మీ పచ్చిమిరకాయలన్నీ ఎంత కారం కావాలో దానిని బట్టి మీరు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. నాకు కొంచెమే కావాలి కాబట్టి కొద్దిగా మిరప ఎండు పచ్చిమిరకాయలు వేసుకుంటున్నాను. కొద్దిగా పసుపు పసుపు వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఎలా లేదన్నా ఒక ఇరవై నిమిషాలు ఉడికించుకున్నాను. ఇరవై నిమిషాల తర్వాత చూస్తున్నారు కదా ఎలా మంచిగా ఉడికిందో. ఉడికిన దాన్ని ఇప్పుడు పప్పు గుత్తి పెట్టుకొని మంచిగా మొత్తం రుబ్బుకోవాలండి. ఒకవేళ కొంత నలగట్లేదు అనుకుంటే మిక్సీ జార్లో కూడా మనము గ్రైండ్ చేసుకోవచ్చు. చేసుకున్న తర్వాత ఇప్పుడు చూస్తున్నారు కదా ఎంత మంచిగా ఉడికింది. దీంట్లో ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి. ముందుగా సాల్ట్ వేసుకోకూడదండి, ఇలాగ ఉడికిన తర్వాత వేసుకోవాలి. మళ్ళీ ప్యాన్ పెట్టుకొని నూనె హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు కొద్దిగా ఆవాలు ఇప్పుడు మినప్పప్పు కొంచెం, కొద్దిగా పచ్చి పచ్చెనగపప్పు చూస్తున్నారు కదండి, పచ్చెనగపప్పు కొంచెం, అప్పుడు జీలకర్ర చూస్తున్నారు కదా, కొద్దిగా జీలకర్ర. జీలకర్ర తర్వాత వెల్లుల్లిపాయలు ఒక ఐదు రెబ్బలు తీసుకున్నాను. దాన్ని మంచిగా నలగొట్టుకొని ఇలా వేసుకోవాలి. దీని తర్వాత ఎండి మిరపకాయలు మూడు తీసుకొని రెండు ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇవి వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత చూస్తున్నారు కదా వీడియోలో, ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనము రుబ్బి పెట్టుకున్నాం కదండి, దాన్ని దీని ఆ మిశ్రమాన్ని దీంట్లో కలపాలి. ఇలాగా ఇలాగా పోపు పెట్టుకోవాలి. పోపు పెట్టుకున్న తర్వాత చూస్తున్నారు ఎంత మంచిగా నలిగిందో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.